భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపత్ విభాగ యోగము. శ్రీ భగవానువాచ. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగా వ్యవస్థితః దానం ధమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. అభయము, సత్వ సంశుద్ధి, జ్ఞానయోగనిష్ట, దానశీలము, నిగ్రహము, యజ్ఞములు, అధ్యయనము, తపస్సు, రుజుత్వము, అహింస, సత్యము, క్రోధము లేకుండుట, త్యాగము, శాంత స్వభావము, చాడీలు చెప్పకుండుట, ప్రాణులయందు దయ, అసంగత్వము, మృదుత్వము, సిగ్గు, చపలత్వము లేకుండుట, తేజము, ఓరిమి, ధైర్యము, శుభ్రత, ద్రోహము చేయకుండుట, గర్వము లేకుండుట, ఈ సుగుణములు దైవ సంపద కలవారికి కలుగుచున్నాయి. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చ అభిజాతస్య పార్థః సంపదమాసురీం. అర్జున, దంభము, గర్వము, దురభిమానము, క్రోధము, పౌరుషము, అజ్ఞానము అసుర సంపద కలవారికి కలుగుచున్నవి. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమత మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. దైవీ సంపద మోక్షమును, అసుర సంపద బంధనమును కలుగజేయును అని నిర్ణయింపబడినది. అర్జున, నీవు దైవ సంపదను కలిగినవాడు, అందుచేత దుఃఖింపకము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.